जलते आंसू, जलते आंसू, जलते आंसू भीगे नयनों का हार, देखा तो है सब कुछ तुमने गोपाल, फिर तुम्हारी अखियाँ है क्यों मुस्काई, ओ फिर तुम्हारी अखियाँ है क्यों मुस्काई, बड़े भोले हो हंसते हो सुन के दुहाई, Kanhai Kanhai. Hello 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 hello. ఎంత మంచి పాట అంటే అండి ఇది, నేను చెప్పలేను అసలు. ఇది మామూలు పాట కాదండి అసలు. ఎంతో నాకు చాలా ఇష్టమైన పాట ఇది. చాలా ఇష్టమైన పాటలు అంటే నాకు చాలా ఇష్టమైన పాటలు చాలా చాలా ఉన్నాయండి. నేను 1959లో వచ్చిన మూవీ ఇది. ఈ మూవీ పేరు అర్ధాంగిని అనమాట. మీనాకుమారి చేస్తుంది. సరే, ఇది వదిలిపెట్టేసేద్దాం, ఇది పాత కథకి వెళ్ళిపోద్దు. నేను ఒక పాత కథ చెప్పాలని వచ్చాను, మళ్ళీ వేరే పాత కథలోకి వెళ్ళిపోతున్నాను. ఇవన్నీ కథల పుట్టని నేను అన్నీ కథలు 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 ఏవేవో చెప్పేస్తూనే ఉంటాను. సరే, ఇప్పుడైతే మాత్రం మహానుభావుడు ముందైతే ఒక దండం పెట్టుకుందామండి. ఒక దండం పెట్టుకుని మొదలు పెట్టుకుందాం. ఏదైనా సరే పూజకి ముందు వినాయకుడిని దండం పెట్టుకుంటారు కదా, అట్లాగే ఈ వీడియోకు ముందు ఒక మహానుభావుడిని తలుచుకుని దండం పెట్టుకుని చేసుకుందాం. ఆ మహానుభావుడు ఎవరంటే శ్రీపాల్ గారు. శ్రీపాల్ గారు అంటే పోలీస్ కమిషనర్గా చేశారు తమిళనాడులో. తర్వాత డీజీపీగా చేశారు ఆయన. 80 నుంచి 85 వరకు పోలీస్ కమిషనర్గా చేశారు. ఆ టైంలో ఆయన నేను కలిశాను. ఆయన చేసిన నాకు మహా ఉపకారం, అసలు ఆయన చేసిన మేలు నేను ఎప్పుడూ మర్చిపోలేనండి. ఏంటి ఆ కథ చెప్తాను ఇవాళ. అయితే డీజీపీగా 91 తర్వాత డీజీపీ అయ్యారు ఆయన. తర్వాత సరే ఆ టైంలో కూడా ఒకసారి నేను కలిశాను. కానీ నేను చాలా హృదయ విదారకమైన విషయం పరిస్థితిలో మొదటిసారి కలిశాను నేను. ఈ మూర్తి, ఈ దరిద్రుడు వీడు ఏం చేస్తూ ఉండి చచ్చేవాడంటే, వీడు ఒక రోజు నువ్వు పోయి చచ్చేవాడు, అక్కడ దుర్గతి కొంపకి పోయి చచ్చేవాడు. అక్కడ ఒక రోజు ఇక్కడ ఒక రోజు అనగా నాకు రోజు కాలి కాలిపోతూ ఉండేదనమాట. చిన్నతనం, నాకు చాలా చిన్నతనం, ఏం చేయాలో తెలిసేది కాదు. ఇంట్లో ఎదిరించి చేసుకుని మరీ వాడితో పడి పోయి చచ్చాను నేను. కాబట్టి ఏంటంటే ఇట్లాంటి పరిస్థితుల్లో ఏం చేయాలో తెలియక మూసుకుని కూర్చునేదాన్ని. చేసుకున్న దానికి ఏదో చేసుకున్న దానికి మా పుండు మామగారి వైద్యంలాగా మనం చేసుకున్న పనికి మనమే అనుభవించాలి అన్నట్టుగా.
అయితే వాడు లేని టైంలో చాలా అందంగా ఉండేదాన్నండి. చాలా ఆ రోజుల్లో అందమైన అనుభవం అని జయప్రద సినిమా వచ్చింది. చక్కటి బ్యూటిఫుల్ హెయిర్ కట్గా ఉండేది. చక్కటి జయప్రదలాగా, సేమ్ జయప్రదలాగే ఉండేదాన్ని. బయటికి వెళ్తే జయప్రద జయప్రద అని పిలుస్తూ ఉండేవాళ్ళు నన్ను ఆ రోజుల్లో. అందమైన అనుభవం అంటే నినైతాలే ఇనిక్యం సినిమా. అప్పుడు విపరీతంగా అసలు నన్ను చాలా జనాలు అసలు నన్ను ఎప్పుడైనా ఏదైనా సినిమాకి వెళ్తే కనుక ఇట్లా చేతులు పట్టుకుని లాగేస్తూ ఉండేవాళ్ళు, అట్లా ఉండేది. అయితేనండి ఒక్కదాన్నే ఉండేదాన్ని. Somasundaram street, Somasundaram number 11 Somasundaram street, T నగర్లో ఉండేవాళ్ళం. ఆఫ్కోర్స్ తర్వాత శ్రీదేవి కొనుక్కుంది. ఆ కథ కూడా నేను తర్వాత చెబుతాను. శ్రీదేవి యాక్ట్రెస్ శ్రీదేవి మేమున్న ఇల్లు కొనుక్కున్నదనమాట. తర్వాత చెబుతాను ఆ విషయం. అయితే రాత్రిపూట చాలా పాత ఇల్లు అండి. పాత ఇల్లు అంటే పాత ఇల్లు, అది మేము ఉంటున్న ఇల్లు అనమాట. చెప్పాను కదా, ఒక మేజర్ మిలిటరీ కల్నలు మనోహర్ అని ఆయన ఇల్లు అద్దెకి తీసుకుని ఉన్నాం అనమాట. అయితేనండి ఒకరోజు రాత్రిపూట ఆ తలుపులు కూడాను ఎంత తలుపులు అంటే ఊరికే కొడితే పటపట విరిగిపోతాయి అనమాట. అట్లాంటి తలుపులు అనమాట. అయితే ఒక మూక వచ్చారనమాట. తలుపులు తీ, తలుపులు తీ అని తలుపులు కొడుతున్నారనమాట. తలుపులు ఒక్కదాన్నే ఉన్నా, గజగజ గజగజ వణికిపోతున్నా. లక్కీగా ఏంటంటే కటకటాల తలుపులు కూడా ఉంటాయన్నమాట. ఇంట్లో 2 డబల్ తలుపులు ఉన్నాయన్నమాట. అయితే తలుపులు తీ, తలుపులు తీ అంటే ఏంటంటే ఎదుట వర్క్షాప్ ఉందండి. ఒక పాత కార్లు బాగు చేసే వర్క్షాప్. వాళ్ళల్లో కుర్రాళ్ళు అంటే వెళ్తూ వస్తున్నప్పుడు నన్ను చూసి చాలా ఉత్సాహపడిపోతూ ఉండేవాళ్ళు. ఎందుకంటే ఏదైనా సరేనండి, ఒక మొక్క తీగ ఉన్నదనుకోండి, దానికి ఒక ఆధారం ఉంటే దానికి అల్లుకోవటం అనేది సహజం. లేకపోతే అది ఆధారం లేకపోతే ఏంటంటే అటు ఇటు చెదిరిపోతుంది, గాలికి పడిపోతుంది, లేకపోతే గొడ్లు తినేస్తాయి. అట్లాంటి పరిస్థితిలో ఉండేదాన్ని అనమాట నేను. ఈ దరిద్ర నికృష్టుడు ఆ దుర్గతి పిచ్చిలో పడిపోయి చచ్చిపోతూ ఉండేవాడు వాడు. అయితే అట్లాంటి పరిస్థితుల్లో నేనేం చేసి ఒక్కదాన్నే ఉండేదాన్ని. ఒక్కదాన్నే అంటే ఒక్కదాన్ని, పైగా ఆ రోజుల్లోనే చక్కటి డ్రెస్సులు వేసుకుంటూ ఉండేదాన్ని. బంగారు తల్లి అంటే బంగారు తల్లిలాగా ఉండేదాన్ని. అయితేనండి వాళ్ళు వచ్చారు, ఎవరు వీడెవడో ఈ గొంతులేదో నాకు వినిపిస్తున్నాయి అబ్బాయి, ఇది వీడెవడో అంటే ఏంటంటే ఇంటి ముందు నుంచి ఎప్పుడైనా అట్లా వెళ్ళాలి, రోడ్డు క్రాస్ చేయాలి అంటే ఆ వర్క్షాపు క్రాస్ చేసి వెళ్ళాలన్నమాట. అయితే ఒకడు నన్ను చాలా హెరాస్ చేస్తూ ఉండేవాడు. నాకు బాగా గుర్తున్నదనమాట ఆ గొంతు, వాడి గుర్తు, వాడు గొంతు నాకు బాగా నేను గుర్తుపట్టగలుగుతాను. సో అయితే ఏంటంటే ఇట్లాగ వాడు తలుపులు కొట్టి వాడితో పాటు నలుగురు ఐదుగురు కుర్రాళ్ళు ఉన్నట్టుగాను, అందరు కుర్రాళ్ళే వచ్చినట్టుగా నాకు అర్థమైపోయింది. వాళ్ళు తలుపులు కొడుతున్నారు, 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 టప టప కొడుతున్నారు. ఆ తలుపు విరిగిపోయింది. తర్వాత రెండో తలుపు దగ్గరికి రాబోతున్నారు. నేను ఆ కటకటాల తలుపు వేసి గొళ్ళెం పెట్టి తాళం వేసేసేసాను. వాళ్ళు వచ్చి వాళ్ళు చేసి వాళ్ళు ఏం చేశారంటే, వాళ్ళు ఆ చీకట్లో నాకు కనిపించడం లేదు యాక్చువల్గా చెప్పాలంటే. అయితేనండి వాళ్ళు దొమ్మి చేశారు. దొమ్మి చేసిన తర్వాత వాళ్ళు ఆగం చేస్తే నేను అరిచి పక్కన ఆ పక్కన వాళ్ళు వస్తే వాళ్ళు అరిస్తే వాళ్ళు వీళ్ళు వచ్చారు, వాళ్ళు పారిపోయారు. తర్వాత నాకు భయం కంటే కూడాను నాకు అవమానము, చాలా ఉక్రోషం, చాలా ఆవేశం ఎక్కువైపోయి నాకు మర్నాడు ఏం చేశానంటే అప్పుడు అసలు అన్నం తినలేదండి అప్పటి వరకును. మధ్యాహ్నం పూట కమిషనర్ ఆఫీస్కి వెళ్ళాను. శ్రీపాల్ గారు అక్కడే ఉన్నాడు. ఆయన అక్కడ ఆయన అదే అపాయింట్మెంట్ తీసుకోవాలని కూడా తెలియదండి నాకు. అయితే శ్రీపాల్ గారు ఉన్నారన్నమాట. ఆయన వచ్చి ఆయన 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 చూశాడు, ఏంటమ్మా ఏంటి సంగతి, ఏంటి ఎక్కడుంటారు, అది ఇది ఏంటి సంగతి అంటే చెప్పాను అనమాట. అప్పటికే అన్ని నేనే లెటరు డ్రాఫ్టింగ్ చేసి శుభ్రంగా చక్కగా అన్నీ చక్కగా రెడీ చేసి పెట్టుకున్నాను. అయితే మీరు ఎవరు, అబ్బాయి ఎవరో గుర్తుపడతారా ఎవరు అంటేను, ఇట్లా నేను గొంతు గుర్తుపడతానండి, మనిషిని గుర్తుపట్టడం, మనిషి ఎవరో మరి సరిగా నాకు గుర్తులేదు, గొంతు అయితే గుర్తే ఉంది నాకు, కానీ ఆ గొంతు గల వ్యక్తి ఆ వర్క్షాప్లో ఉన్నాడని కూడాను నాకు ఒకసారి 2-3 సార్లు వాడు నన్ను హెరాస్ చేశాడు, వాడు నన్ను టీజ్ చేయటము, వాడు నన్ను ఈ ఇబ్బంది పెట్టడం చూశాను నేను అంటేను సరే అట్లాగే అని చెప్పి, ఇంతకీ మీ ఆయన ఏం చేస్తూ ఉంటారు అని అడిగాడు. ఆయన ఇట్లా చేస్తున్నాడంటే ఆయనకి శ్రీపాల్కి వచ్చిన కోపము మొహం అంతా ఎర్రబడిపోయింది, ఇట్లాంటిది చేస్తాడని చెప్పి. తర్వాత ఏం చేశాడంటే, రేపు మీరు నన్ను మీ హస్బెండ్తో రండి అని అన్నాడు. మూర్తి వచ్చిన తర్వాత మూర్తి మర్నాడు పెళ్లి కొడుకు దిగాడు. ఇట్లా జరిగింది ఇట్లా జరిగింది అనగానే ఆయన్ని ఇట్లా ఇట్లా జరిగింది అనగానే ఏం అనలేదు అసలు యాక్చువల్గా. ఆ పోన్లే ఇట్లా జరుగుతుందిలే, ఏం లేదు, నువ్వు ధైర్యవంతురాలివి కదా అది ఇది అన్నాడు. ఏమనలా. అయితే ఏంటంటే ఆ రోజునే నేను వెళ్ళాను అనమాట పోలీసు వీడికి చెప్పిన వేస్ట్, వీడు ఒక నికమ్మగాడు, ఒక నపుంసకుడు, వీడికి చెప్ప అనవసరం అని అనుకున్నా. నేను వెళ్ళాను. తర్వాత మర్నాడు అతనితో రమ్మన్నారు, మూర్తితో రండి మీరు, నేను అతనితో కూడా మాట్లాడదలుచుకున్నాను అని. సరే ఇద్దరం కలిసి ఆ మర్నాడు కూడా వెళ్ళాం. యాక్చువల్గా చెప్పాలంటే ఆ మూర్తిని కూర్చోబెట్టి క్లాసు పీకాడండి శ్రీపాలు. నీకు సిగ్గుందా, నీకు బుద్ధి ఉందా, నీకు అసలు ఏం మనిషివి, నీకు ఇది ఏం తింటున్నావు, చిన్నపిల్లని ఇట్లా వదిలేసి వెళ్తావా, చిన్న చిన్న పిల్ల అమ్మాయి అది ఏదని అన్నాడు. సరే ఆ మర్నాడు ఏం చేశాడంటే ఒక గ్రూప్ని పిలుచుకొచ్చాడు. పిలుచుకొచ్చేసిన తర్వాత ఒక తెర అడ్డం పెట్టి వాళ్ళ చేత మాట్లాడించాడు. మాట్లాడించిన తర్వాత, ఇదిగో మీరు ఇక్కడ ఉండేది ఈ గొంతు మీరు గుర్తుపట్టారా? లేదు. ఈ గొంతు, ఈ గొంతు లేదు. ఇదే ఇదే మళ్ళీ మళ్ళీ ఒకసారి మాట్లాడమనండి అన్నా నేను. అంటే ఇదే ఇదే గొంతు, వీడేను నన్ను హెరాస్ చేశాడు, వీడే మా ఇంటికి వచ్చాడు అని వాడిని పట్టుకుని ఇలాగ బర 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 ఈడ్చుకొచ్చాడు, నా ముందుకే ఈడిపించాడు శ్రీపాల్ గారు. అయితేనండి అప్పుడు వాడు వచ్చాడు, ఏంటి మరి నువ్వు, నేను కానీ ఇతనేను వీడు నన్ను టీచ్ చేస్తూ ఉంటాడు, అటు నుంచి వెళ్తుంటే ఉస్మాన్ రోడ్డుకి వెళ్ళాలి అనుకుంటే వీళ్ళ వర్క్షాప్ నుంచే నేను వెళ్ళాల్సి వస్తుంది. ఒక్కదాన్ని వెళ్ళేదాన్ని, ఒక్కదాన్ని ఒంటరి బతుకు బతుకుతున్నాను కాబట్టి ఏంటంటే వీడేను మెయిన్ కల్ప్రిట్ అని చెప్పాను నేను. అయితే వాడిని పట్టుకుని చావ చితగ్గొట్టేసరికి తప్పైంది తప్పైంది, ఇంకా నీతో పాటు ఎవరెవరు వచ్చారంటే అందరి పేర్లు చెప్పాడు. అందరినీ ఈడ్చుకొచ్చి చావగొట్టి చెవులు మూసి మొత్తానికి అట్లా చేసి అమ్మ అని చెప్పి, మూర్తి నీకు ఇది ఒక వార్నింగ్, ఆ పిల్లని జాగ్రత్తగా చూసుకో, నువ్వు మళ్ళీ ఆ పిల్ల పోలీస్ స్టేషన్కి పోలీస్ ఆఫీసర్ ఆఫీస్కి రావటానికి వీల్లేదు అది అని చెప్పి చాలా వార్నింగ్ ఇచ్చి పంపించాడు. తర్వాత ఎప్పుడో 91 తర్వాత 92లో చిన్న పిల్ల స్కూల్లో మా అమ్మాయి స్కూల్లో చదువుతున్నప్పుడు అప్పటికే మూర్తి నుంచి నేను యువతలకు వచ్చేసేసాను. అసలు మూర్తితో తెగతింపులు చేసుకుని అయిపోయింది. అయితే స్కూల్కి పోయి దాన్ని కవ్వించటం, దాంతో మాట్లాడటము, దాన్ని ఇబ్బంది పెట్టడం చేస్తుంటే ఒకరోజు చెప్పింది, ఏడుస్తూ చెప్పింది అనమాట. ఇట్లా మేము మళ్ళీ శ్రీపాల్ దగ్గరికి వెళ్ళా, ఇట్లా చేస్తున్నాడండి, అట్లాగండి ఇట్లాగండి అంటే, ఏమో బాగున్నావా, ఇన్ని రోజుల నుంచి కనిపించలేదు అంటే, ఏం లేదండి కాలేజీ పెట్టుకున్నానండి, కాలేజీ పెట్టుకుని ఆ గొడవల్లో తిరుగుతున్నాను, పొద్దున్న నుంచి సాయంకాలం పసిపిల్ల ఇల్లు, నన్ను నేను చూసుకోవటము, పిల్లల్ని చూసుకోవటము, వీటిల్లో పడిపోయానంటే చాలా మంచి పని చేసావమ్మా, చాలా మంచి పని చేసావు. ఈ అమ్మాయి ఎవరు అంటే నా పిల్లల్ని, నా కూతురండి, ఈ అమ్మాయి ఇంట్లో ఏంటి ఎవరు ఇంట్లో ఎవరు లేరండి చూసుకుంటానికి, అందుకే నేను నా ఎంబడే పెట్టుకు తిరుగుతూ ఉంటాను, బేబీ సిట్టింగ్లో పెడతాను పొద్దున పూట, కానీ మిగిలినప్పుడంతా నా దగ్గరే పెట్టుకుంటానండి అని చెప్తే ఆయన అసలు నిజంగా ఎంత బాధ చెలించిపోయాడు మహానుభావుడు. నిజంగా ఎట్లా ఉన్నాడు ఆయన, లేడు నిజంగా. ఆయన ఎక్కడైనా ఆత్మ అనేది కనుక ఏదన్నా ఉంటే కనుక నిజంగా ఇవాళ ఆయనకి నా అశ్రుతర్పణాలు అనమాట ఇవి. నేను నా కళ్ళ నీళ్లతో నేను ఆయనకి శాల్యూట్ చేస్తున్నాను అనమాట. అయితే అట్లా చెప్పారు. తర్వాత మూర్తిని పిలిపించి, మూర్తి తిక్క తిక్క వేషాలు వేయబాకు నువ్వు, ఇంకా ఆపేసేయి, ఆ అమ్మాయి ఎంబడబట్టం మానేసేయి, ఆ పిల్లతో ఉంటే నీకు నువ్వు కోర్టుకెళ్ళి చూసుకో, ఆ పిల్ల కస్టడీ కావాలంటే, అంతేగాని ఆ పిల్లని హెరాస్ చేసావంటే మాత్రం నిన్ను లోపలేసి పడేస్తాను, ఎక్కువ వేషాలు వేయద్దు అని చెప్పి బాగా చెప్పాడు ఆయన. అప్పటి నుంచి మూర్తి నా జోలికి కానీ నా పిల్ల జోలికి కానీ రాలేదు. మూర్తికి గట్స్ కూడా లేవు పిల్ల కస్టడీ తీసుకుంటానని అని కోర్టుకు వెళ్ళటానికి. కాబట్టి ఏంటంటే అసలు నిజంగా ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే, ఇవాళ ఎందుకో చూస్తూ చూస్తున్నాగానే శ్రీపాల్ గారి ఏదో ఒక చిన్న క్లిప్పింగ్ అనిపించిందండి. అది కనిపిస్తే నాకు నిజంగా సడన్గా మహానుభావులు ఎంతమంది నాకు నా జీవితంలో కనిపించి వెళ్ళిపోయారు, ఎంతమంది నాకు సహాయం చేసి వెళ్ళిపోయారు. వాళ్ళల్లో పెద్ద పెద్ద వాళ్ళు డాక్టర్లు, పెద్ద పెద్ద పోలీస్ ఆఫీసర్లు, ఇట్లాంటి వాళ్ళు ఎంతోమంది నాకు ఎన్నో రకాలుగా సహాయం చేశారండి. వీళ్ళందరినీ ఎప్పటికీ నేను మర్చిపోలేనండి, నిజంగా చెప్తున్నాను. కాబట్టి ఎందుకు అంటే ఇవాళ నేను మీ దగ్గర మీ ముందు నుంచుని కూర్చుని ఇట్లా చేస్తాను ధైర్యం అనమాట. నేనేదో ఏడుస్తున్నాను, పెడబొబ్బలు పెట్టుకుంటున్నాను అనుకోబాకండి.
నేను ఇన్ని తట్టుకుని నేను బయటకు వచ్చి నేను ఇవాళ రేపు నేను నిజ ఒక రకం మహారాణిలాగా బతుకుతున్నాను. ఇంకోటి ఏంటంటే వితౌట్ లూజింగ్ my dignity అనమాట. ఇది మనుషుల్లో కావాల్సిందంటాను. అమ్మ చెల్లెళ్ళారా అందరు కూడాను నేర్చుకోండి. ఇంకోటి ఏంటంటే ఎవరో ఒక తమ్ముడు అన్నాడు, మీరందరూ చెల్లెళ్ళు చెల్లెళ్ళు అంటారు ఏంటండి, మరి మేము కాదా అంటే, నాయన మిమ్మల్ని sorry, I'm truly sorry, ఏమనుకోవద్దు మీరు, ఎందుకంటే నేను ఇంక నుంచి అట్లా అనను, నాది పొరపాటే అయింది, నేను తప్పు చేశాను, మిమ్మల్ని నేను ఇగ్నోర్ చేశాను, సారీ, ఇంకా నుంచి అట్లా చేయను, చెల్లెళ్ళు చెల్లెళ్ళు కానీ నా ఫ్రెండ్స్ అంటాను, అందరూ మీరు నా ఫ్రెండ్స్, నా చెల్లెళ్ళు కూడా కాదు మీరు నా ఫ్రెండ్స్. ఎందుకంటే సొంత చెల్లెళ్ళు కూడా ఇవాళ రేపు సొంత చెల్లెళ్ళు కూడా నువ్వు ఏం చేసే పరిస్థితుల్లో లేరు. వాళ్ళు ఎవరి సంసారం వాళ్ళది, ఎవరి గొడవలు వాళ్ళవి, ఎవరి స్వార్థాలు వాళ్ళవి. కాబట్టి చెల్లెళ్ళు గిల్లెళ్ళు అని నేనేం అనను, కానీ మీరందరూ నా ఫ్రెండ్స్ అంటాను. సో ఇదండి శ్రీపాల్ గారి ఉన్నతమైన మనసు. అది ఆయన పాపం మొన్న 2016లో ఆయన పోయాడు. ఆయన ఎక్కడో పేపర్లో చదివానండి నేను పోయాడన్న విషయం చదివాను, కానీ సరేలే ఇంకా మనం చాలా కాలం అయిపోయింది. కానీ ఎప్పుడు కూడా శ్రీపాల్ అనగానే ఒక నమస్కారం మాత్రం నా మనసే నమస్కారం చేస్తుంది, నా చేతుల కంటే కూడా ముందు నా మనసు నమస్కారం చేస్తుంది. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి, లవ్ you అండి, బాయ్.